Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనే సేనాపతి నర్మదని లంచం కేసులో ఇరికించాడా? ఇరికించిన తర్వాత ఏం జరిగింది? అంతు తేల్చుతున్న రామరాజు మరి పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా అంటూ అంటూ విరుచుకుపడ్డ రామరాజు అసలు ఏం జరిగింది? మరి ఖచ్చితంగా విరుచుకుపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి సేనాపతి ముందు రోజు జరిగిన గొడవని, మరి తన కేసు తన అక్క భద్రావతి ఉన్న బోర్డుని తొలగించి పోలీసులు మరి పక్కకు పెట్టేయడంతో మరి కళ్ళారా చూసిన భద్రావతి జీర్ణించుకోలేక అసలు తన ఓటమి మొదటిసారి నర్మద చేతిలో చూసి మరి ఒక్కసారిగా షాక్ అయిపోయిన భద్రావతికి సేనాపతి ధైర్యం చెప్తూ ఉంటాడు. అక్క నువ్వేం భయపడకక్క, అది పిచ్చుక, మనం బ్రహ్మాస్త్రం లాంటి వాళ్ళం. మనకి ఒకసారి ఇప్పుడు ఓటమి ఏంటో చవి చూపించింది. ఇంతవరకు ఏ ఎంఆర్ఓ కానీ ఏం రిజిస్ ఏ సబ్ రిజిస్టర్ కానీ మన ఆస్తి జోలికి రాలేదు. మొదటిసారి ఆ నర్మద ఆ రామరాజు అండతో మన ఆస్తుల మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉంటే ఈ సేనాపతి చూస్తూ ఊరుకుంటాడా అక్క? అంతకంత ప్రాణాలు తీసేలాంటి పని చేస్తానక్క. చూడు, ఓటమితో తలదించుకుని ఎందుకురా దేవుడా ఈ ఉద్యోగం నాకు అని రిజైన్ చేసేలాగా చేసేస్తాను. తమ్ముడు, ఇంతకాలం నేను మన చెల్లెలు ఆ రామరాజు భార్య అయిందనే ఆ ఒక్కటే కోపం ఉంటూ ఉండేది. అయ్యో మా పరువు తీశాడే ఆ కూలివాడు మా చెల్లిని చేసుకునని. కానీ ఇప్పుడు ఆ కోడలు వాడిని మించిపోయిందిరా. అది పెళ్ళైన తర్వాత నుంచి మనల్ని టార్గెట్ చేసింది. మన ఆస్తులు అక్రమంగా సంపాదించినాయని మనల్ని ఈ ఊరి వాళ్ళందరి ముందు పరువు తీసేలాగా ప్రయోగం చేసింది. దాన్ని మామూలుగా వదలకూడదురా. ఖచ్చితంగా ఈ ఉద్యోగం నుంచి దాన్ని తీసేసి కొత్త వాళ్ళు వచ్చి మళ్ళా మన బోర్డు అక్కడ పెట్టేలాగా ఉండాలి. ఏమంటావురా అనగానే, తప్పకుండా అక్క, ఇరవై నాలుగు గంటల చూడు, దాన్ని ఏ కేసులో ఇరికిస్తానో నువ్వే చూస్తావుగా, శభాష్ల తమ్ముడు అని చెప్పి నువ్వు అనాల్సిందే అని చెప్పేసి సేనాపతి వాళ్ళ అక్క దగ్గర శపథం చేస్తాడు. ఇంకా అది విన్న శారద కోడలు ఇంకా ప్రేమ వాళ్ళమ్మ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అయినా తప్పు చేసిన వాళ్ళని తప్పు చేసినట్టుగా కోర్టు శిక్షిస్తుంది, అందులో రామరాజు చేసింది ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటుంది. కానీ తల్లి మాట ఎవరు కూడా వినరు కాబట్టి సైలెంట్ అయిపోతుంది శారదాంబ.
ఇంకా ఇది ఇలా ఉండగా మరి పొద్దుటే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి చక్కగా మరి ముందు రోజు జరిగిన గొడవలు అవన్నీ మర్చిపోతుంది నర్మద. వంటింట్లో వంట చేసుకుంటూ ఉంటుంది వేదవతి. మరి వేదవతి సగటు ఆడ మనిషి. తన కుటుంబం కోసమే తను భర్త భార్య పాకులాడుతున్న యోగవతికి ఈ వేదవతికి మరి అన్నయ్య చేసిన శపథం గుర్తుకొస్తూ ఉంటుంది. నాకెదురొస్తే ప్రాణాలు తీస్తా, అది నువ్వైనా లేకపోతే నీ మొగుడైనా సరే మీ ఇద్దరిని బతకనివ్వా అన్న మాట గుర్తొచ్చి కన్నింటి పర్యంతం అయిపోతుంది వేదవతి. వాడు అన్నంత పని చేసేంత మూర్ఖుడే. నర్మదకి తెలియటం లేదు మా పుట్టింటి వాళ్ళ సంగతి. నా కొడుకును కూడా బతకనివ్వను అంటున్నాడు. అసలు ఏం పాపం చేశామని? నేను రామరా ఆయన్ని పెళ్లి చేసుకోవడమే నా మహాపాపమా? ఆయన మా బతుకు మేము బతుకుతూ ఉన్నాము, కానీ అడుగడుగునా మాకు ఆటంకాలే తీసుకొస్తున్నారు. సమయానికి ఆయన ఊర్లో లేరు. అయినా సరే ఆయన కారణంగానే నర్మద వాళ్ళ మీద దా వాళ్ళ ఆస్తుల మీద దాడి చేయించిందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఈ నర్మదకి చెప్తే వినిపించుకోవటం లేదు. తినంతసేపు నా డ్యూటీ, బాధ్యత, నేనే నిజాయితీ అని చెప్పి బిక్కుబిక్కుమంటూ మాట్లాడుతూ ఉంది. నేను అటు ఒక మాట చెప్పలేకపోతున్నాను, ఇటు ఒక మాట అనలేకపోతున్నాను. దేవుడా, దీనికి నువ్వే దారి చూపించాలి. నా కోడల్ని కొడుకుని నువ్వే కాపాడాలి. ఆ మూర్ఖత్వంగా ప్రవర్తించే మనుషుల మీ నుంచి నా కోడల్ని జాగ్రత్తగా కాపాడు తండ్రి అంటూ మరి బయటకు వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కానీ కన్నీళ్ళు ఆగకుండా వస్తూనే ఉంటాయి. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ప్రేమ అక్కడికి వస్తుంది. ఏంటత్తయ్య, ఏమైంది, ఎందుకట్లా కన్నీరు పెట్టుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది. అబ్బే లేదే, మన పుట్టింటి వాళ్ళ కోసమే కదత్తయ్య అని చెప్పేసి అడుగుతుంది. కాదులేవే అని చెప్పి అనగానే, నువ్వు అవునన్నా కాదన్నా నీ ముఖంలో తెలియని ఏదో బాధ తన్నుకొస్తుందని నాకు అర్థమవుతుందత్తా. అవునత్తా, నాన్న చేసింది ఏం బాగాలేదు. నర్మదక్క చేసిన పనికి మామయ్య గారిని పదే పదే అలా ఖండిస్తూ మామయ్య గారి వల్లనే అక్కిలా చేస్తుందని నాన్న అలా మాట్లాడుతున్నారు. నేను అడగొచ్చు, నిలదీయొచ్చు, కానీ నేను వాళ్ళ వాళ్ళకి పట్టనే పట్టను. వాళ్ళ దృష్టిలో నేను మనిషినే కాదు. అలాంటప్పుడు నా మాటకేం విలువ ఉంటుందత్తా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడు ప్రేమ, చిన్నదానివైనా మన కుటుంబాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు. నర్మదకి అసలు అర్థం కావట్లేదు. ఎంతసేపు సిన్సియారిటీ, ఉద్యోగం నేను చెయ్యాలి అని చెప్పి అన్నట్టే మాట్లాడుతుంది. అవన్నీ అవన్నీ ఎప్పటికి తీరేను? చెప్తుంటే దానికి అర్థం కావట్లేదు. నువ్వైనా చెప్పవే, మీ కుటుంబం జోలికి వెళ్ళొద్దని. నీ మాటైనా వింటుందేమో. నాకు గుండె దడగా ఆయన ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు కానీ ఈ లోపలే నా ప్రాణాలు పోతాయేమో అన్నట్టుంది అనగా, అయ్యో అత్త అంత మాట్లాడకండి, నేను అక్కతో మాట్లాడతాను అని చెప్పేసి ప్రేమ ఇంకా వేదవతితో చెప్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అప్పుడే నర్మద బయటకు వస్తుంది. అక్క ఏంటక్క ఆఫీస్కి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతుంది ప్రేమ. ఏంటి అంత షాక్ అయిపోతున్నావు, ఆఫీస్కి వెళ్ళకపోతే ఇంకెక్కడికి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. అది కాదక్క, నీతో మాట్లాడాలక్క అని చెప్పి అనగానే, చూడు ప్రేమ, నువ్వు కూడా అత్తయ్యతో కలిసి పిరికిగా మాట్లాడకు, చదువుకున్న దానివి, నీకు ఒక అవగాహన ఉన్నదానివి, నాది తప్పు ఒప్పు అని చెప్పి అనడానికి నేను వినడానికి ఇప్పుడు నేను సిద్ధంగా లేను. నా డ్యూటీ నేను చేస్తున్నాను, అది అత్తయ్యకి తప్పుగా అనిపించవచ్చు, నీకు కూడా అలాగే అనిపిస్తుందా అని చెప్పి అనగానే, చచ్చా నాకెందుకు అలా అలా అనిపిస్తుందక్క, నువ్వు నీ క్యారెక్టర్ ఏంటో నాకు వందకి వంద శాతం తెలుసు. నాన్నగారు వాళ్ళు కూడా అలా ఆస్తులని అక్రమంగా సంపాదించే రకం కాదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందక్క అని చెప్పేసి అంటుంది. లేదు లేదు ప్రేమ, అవి అన్ని రకాలుగా చెక్ చేసుకుని నేను ఒక కంక్లూషన్కి వచ్చి అది అక్రమంగా వాళ్ళు కట్టడం చేస్తున్నారని నా దగ్గరికే వచ్చింది. అది నేను పూర్వీకుల నుంచి పరిశీలించంగానే నిజంగానే మీ నాన్నగారు వాళ్ళు చేసిందే తప్పు అనిపించింది. ఆ విషయంలో నేను స్ట్రిక్ట్గా ఉన్నాను. కానీ వాళ్ళు నా ఉద్యోగానికి మన పర్సనల్ లైఫ్కి లింక్ పెట్టి మన మామయ్య గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు ఆ పెద్ద మనిషి. దానికి నేను ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వేం టెన్షన్ పడకు ప్రేమ, ఈ విషయంలో అంతా నేను చూసుకుంటాను. నాకు గవర్నమెంటే సపోర్టివ్గా ఉంటుంది, సరేనా? నువ్వేం కంగారు పడకు, అత్తయ్య గారికి కూడా గుండె ధైర్యం చెప్పు అని చెప్పేసి అక్కడి నుంచి నర్మద ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అస్ బాబాయ్ అస్ బాబాయ్, అత్తా కోడళ్ళు ఎంత ఇదిగా మాట్లాడుకుంటున్నారో. ఇంతకీ నా కళ్ళే పడ్డాయి, లేకపోతే వీళ్ళెప్పుడు స్నేహితులంటూ ఫ్రెండ్లంటూ ఓ తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇప్పుడు చూడు, ఎదుగుట ఒరు ఎదుగుట కొరుకుట విరుగుట కొరికి అన్నట్టు ఎంత ఎదిగిందో నర్మద అంత టార్గెట్ అవుతుంది అని చెప్పేసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది మరి వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా నే సాగరు ఆఫీస్కి సారీ రైస్ మిల్కి వెళ్ళినాక రైస్ మిల్లో తిరుపతి బాబాయ్తో మాట్లాడుతూ ఉంటాడు. బాబాయ్ నాకేదో కొంచెం భయంగా ఉంది బాబాయ్. ఎందుకురా, నీకెందుకు భయం అని చెప్పేసి అంటాడు తిరుపతి. అదేంటి బాబాయ్, నాకు కాకపోతే భయం ఎవరికి ఉంటుంది? ఆ సేనాపతి మాకు సొంత మేనమామ, మేనమామ అక్క చెల్లెలు బతుకు కోరుతారు అంటారు, కానీ మా చెడు కోరుకుంటున్నాడు ఆయన. నర్మదా పాపం ఒకరి జోలికి వెళ్ళదు, ఒట్టి అమాయకురాలు. తనకి తన వర్క్ మీద నమ్మకం తప్ప ఎటువంటి ఇది ఉండదు. అలాంటి నర్మదని ఎలా వార్నింగ్ ఇచ్చాడో చూసావా మావయ్య అని చెప్పాను. కానీ అవునరా, నేను గమనించాను. సేనాపతి వేసిన ఒక్కొక్క మాట తూటాల్లా పొడుచుకుపోతోంది. కానీ ఇప్పుడు మనం చేసిందేమీ లేదు. మీ నాన్నగారు వచ్చిన తర్వాత మాట్లాడి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి నర్మదతో కూర్చుని అని చెప్పేసి చెప్తూ ఉంటాడు తిరుపతి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళంగానే ఒక్కొక్క ఫైలు చెక్ చేయడానికి వస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇవాళ ఎలాగైనా సరే ఈ ఫైల్స్ అన్ని సంతకాలు చేసి ముందుకు పంపించాలి. ఆల్రెడీ వాళ్ళ ఫైలు అక్కడే ఆగిపోవడంతో దాని తర్వాత ఫైల్స్ క్లియరెన్స్ చేయలేకపోయాను. ఇప్పుడు ఆ ఫైల్ క్లియర్ చేశాను కాబట్టి ఈ ఫైల్స్ అన్నీ మూవ్ చేసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా సేనాపతి భద్రావతి ఇద్దరు ఒక ప్లాన్ చేస్తారు. ఇంకా వాళ్ళకి సంబంధించిన ఒక తనతో పాటు ఉన్న ఒక వ్యక్తికి ఫోన్ చేస్తారు. ఆ అతనితో ఫోన్లో సేనాపతి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదురా, నన్ను అవమానించిన ఆ ఆడదాన్ని ఇరవై నాలుగు గంటల్లో నేను స్టేషన్లో చూడాలి, అరెస్ట్ అవ్వాలి, అది బయట ఉండకూడదు. దానికి కొమ్ములు వచ్చినట్టు విర్రవీగిపోతుంది, ఆ కొమ్ముల్ని విరిచేయాలి అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. అవతల వ్యక్తి తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా చూస్తూ ఉండండి, పొద్దుటికల్లా రేపు మీరు నిద్రలేచేసరికల్లా తను పోలీస్ స్టేషన్లో ఉంటుంది అని చెప్పేసి అనగానే శభాష్ రా, అందుకే నీకు కాల్ చేసి చెప్తున్నాను అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు సేనాపతి. శభాష్ రా తమ్ముడు అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో మరి ఆఫీస్లో సీట్లో కూర్చుని జరిగిన ఫైల్స్ అన్నీ తీసుకుని చూస్తున్న సమయంలో ఒక అర్జెంటుగా ఒక వ్యక్తి గబగబా లోపలికి వస్తాడు. ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నారు అని చెప్పేసి అడుగుతుంది నర్మద. అబ్బే కంగారేం లేదండి, కూర్చోవచ్చా అని చెప్పేసి అంటాడు. ఆ కూర్చోండి, సమస్య ఏంటో చెప్పండి అనగానే ఒక నిమిషం మేడం ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇంకా బయటికి వచ్చి ఇంకొక ఇంకొక వ్యక్తి చేతిలో మరి ఆ పోలీస్ కేసు అయిన పేపరు, ఆస్తి సంబంధించిన పేపరు, తర్వాత మరి నర్మద విషయంలో మొత్తం పక్కనే ఉన్న ఒక చిన్న ప్లేట్లో క్యాష్ అంతా ప్రిపేర్ చేసి దాని మీద ఈ పేపర్ని కప్పి లోపలికి అతన్ని పంపిస్తారు. అతను వెంటనే అతని నర్మదకి పేపర్ తీయంగానే డబ్బు కట్ట నోట్లు కనిపిస్తూ ఉంటాయి. ఏయ్, ఎవరు నువ్వు, నాకెందుకు ఇస్తున్నావు ఈ డబ్బంతా అని చెప్పి దాంట్లో ఒక కట్టను తీసి ఇలా చూపిస్తూ చాలా కోపంగా ఆవేశంగా అడుగుతూ ఉంటుంది. ఇంకా అవకాశం కోసం ఎదురు చూస్తున్న మరి అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఈ సేనాపతి ఇంకా చెలరేగిపోతాడు. వెంటనే మీడియా వాళ్ళని పంపించి ఫోటోలు, కెమెరాలు, ఇంకా పోలీసులకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయంగానే వాళ్ళు అందరూ వచ్చేసి నర్మదని చుట్టుముట్టేస్తారు. నర్మదకి అప్పుడు అర్థమవుతుంది, ఓహో వీడు నన్ను టార్గెట్ చేసి నన్ను ఇరికించాలని చెప్పి ఇంత పని చేశాడనమాట. ఎప్పుడైనా న్యా నిజం నిప్పు లాంటిది బయటికి వస్తుంది. అబద్ధం నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా దాటేస్తుంది. అలా నిజమైన ఆ సేనాపతి అక్రమార్జన నేను బయట పెట్టడానికి ముందు నన్ను ఇలా అడ్డంగా ఇరికించేస్తాడా? కానీ ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయొచ్చు, నిజాయితీగా నేను బయటికి రావచ్చు. ఆ తరువాత సేనాపతిని దేవుడు కూడా కాపాడలేడు. ఎన్ని ఆస్తులున్నాయో అన్ని ఆస్తులు కూపి లాగుతాను. అన్నిట్లో అక్రమం ఎంత సంపాదించాడో మొత్తం గవర్నమెంట్కి ఇప్పిస్తాను. దోచుకున్న రూపాయి రూపాయి కక్కిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే పోలీసులు వీళ్ళందరినీ చుట్టుముట్టేసరికి, ఏంటి సార్ ఎందుకు ఇట్లా వచ్చారు అనగానే, you are under arrest madam అని చెప్పేసి అనగానే, నేనా ఏం తప్పు చేశాను, మీరేం తప్పు చేశారంటారేంటి, కళ్ళకు ఎదురుగా డబ్బును పట్టుకుని లంచం అడిగారు కదా, అయినా ఒక గౌరవ ప్రవృత్తమైన వృత్తిలో ఉండి ఇలాంటి వేషాలు వేయటం ఏంటండి అని చెప్పి అనేసరికి, చూడండి మీరు కావాలనుకుంటే నన్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి, కానీ నా నా మీద ఇన్ని రకాలుగా ప్రయోగించి నన్ను జైలుకి పంపించవచ్చు. ఒక్క రోజులో నేను మళ్ళీ తిరిగి వస్తాను, చూస్తూ ఉండండి, నా నిజాయితీని నేను ప్రూవ్ చేసుకుంటాను. ఇలాంటివి వంద మంది పందులు వచ్చినా ఈ సింహాన్ని ఏమీ చేయలేవు అని చెప్పేసి పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ఒక ప్లాన్ ప్రకారం భాగ్యం ఆనందరావు వల్లి దగ్గరికి వచ్చి ఇంట్లో సెటిల్ అయిపోదామని అప్పుల బాధ తాళలేక రామరాజు దగ్గర డబ్బులు తీ కొట్టేద్దామని చెప్పి వచ్చిన దంపతులిద్దరూ తోచక హాల్లో కూర్చుని టీవీ పెట్టుకుని చూసుకుంటూ మరి వల్లి ఇచ్చిన మురుకులు తింటూ ఎంజాయ్ చేస్తూ ఎలాగైనా సరే రామరాజు వస్తే డబ్బులు తీసుకుందామని ఆనందంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వల్లి టీవీ పెట్టి, అమ్మ చూస్తూ ఉండండి, పనిలో నేను పని చేసుకుంటూ ఉంటాను అనగానే, అవునే అమ్మడు, ఎప్పుడు కూడా ఈ పెద్దింట్లో నీ కోళ్ళగా ఇచ్చామనుకుంటాం కానీ నీ మీద బోల్డని వంట పనులు అవన్నీ వేసేశారు అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే వల్లి చూస్తూ ఉండండి అమ్మా నేను వెళ్ళబోతూ ఉంటే నువ్వు కూడా కాసేపు కూర్చో అమ్మా, ఏంటి ఇంట్లో పనివాళ్ళు లేకుండా పనిచే మీ అత్తయ్య ఓ పనమ్మాయిలా పని చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి అంటుంది భాగ్యం. ఇంకా అలా టీవీ పెట్టంగానే ఇలా నర్మదా అరెస్ట్ మరి టీవీలో మారుమోగిపోతూ ఉంటుంది. ప్రముఖ సబ్ రిజిస్టర్ ఆఫీసరు మరి పక్కాగా లంచం తీసుకుంటూ దొరికిపోయిందని చెప్పి టీవీలో అనౌన్స్మెంట్ వస్తూ ఉంటే అబ్బా అసలు కళ్ళకి కానీ చెవులకి కానీ ఆనందం పట్టలేకపోతుంది వల్లి. ఇక పక్కనే భాగ్యం ఆనందరావు కూడా చంకలు గుద్దుకుంటూ అమ్మే అమ్మడు నువ్వేదైతే ఎదురు చూస్తున్నావో అది రానే వచ్చేసింది. ఆ నర్మదకి పేరు ప్రఖ్యాతులు వచ్చేసాయని నర్మద ఏకంగా ఆ ప్రేమ వాళ్ళ నాన్న మీద గురిపెట్టింది కదా, అందుకే ఇప్పుడు చూడు పెద్దోళ్లతో ఎప్పుడు వ్యవహారం పెద్దగానే ఉంటుంది. అలా నర్మదని ఇప్పుడు చూడు ఆ సేనాపతి ఎలా ఇరికించేశాడో అని చెప్పేసి అబ్బా సంతోషంతో ఊగిపోతూ ఉంటారు. అమ్మ బాబోయ్ అస్ బాబోయ్ ఈ విషయం అత్తయ్య గారు చెప్పాలా అని చెప్పి అత్తయ్య గారు ప్రేమ ధీరజ్ సాగర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి ఏమైంది ఎందుకు ఇలా అరుస్తున్నారు అని చెప్పేసి అందరూ గబగబా వస్తూ ఉంటారు. ఈ లోపల వేదవతి ఏమైందే ఎందుకట్లా ఏదో కొంపలన్నీ అంటుకుపోతున్నట్టు అలా ఒక్కసారిగా విరుచుకుపడినట్టుగా అరుస్తున్నావు, ఏం జరిగింది? అయ్యయ్యో అత్తయ్య మీరు చూడలేదు కదా అనగానే ఏంటిది చూసారా, రండి టీవీ చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పేసి లాక్కొస్తుంది. ఇంకా టీవీలో నర్మద డబ్బులు తీసుకుంటున్నట్టు కే మొత్తం అంతా ఏర్పాటు సేనాపతి ఏర్పాటు చేసిన ఏర్పాట్లన్నీ కళ్ళకు కట్టినట్టుగా టీవీలో కనిపిస్తుంటే ఒక్కసారిగా వేదవతి కుప్పకూలుతుంది. ఇంకా వెంటనే ధీరజు సాగరు మరి ప్రేమ అందరి దగ్గరకు వస్తారు. అమ్మా అమ్మా అని చెప్పేసి ఇంకా యోగ వేదవతిని తట్టి లేపి కూర్చోబెడతారు. అయిపోయిందిరా అంతా అయిపోయింది. నేను ఆ నర్మదకి పదే పదే నోట్లో ఇల్లు కట్టుకుని చెప్తూనే ఉన్నాను, వాడు మంచివాడు కాదమ్మా, వాడితో మనకు వద్దు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి అంటూనే ఉన్నాను. కానీ నర్మద తన ఉద్యోగం అంటూ ఏదో న్యాయం అంటూ మాట్లాడింది, ఇప్పుడేమో ఇంత పెద్ద కేసులో ఇరుక్కుపోయింది అని చెప్పేసి చాలా ఆవేదనతో బాధపడుతూ ఉంటే ధీరజు ప్రేమ ఇద్దరు కూడా అత్త నువ్వు బాధపడకత్త, నర్మదక్క నిజాయితీగా పనిచేసింది, ఇందులో కుట్రకోణం దాగి ఉందని, దీంట్లో ముఖ్యంగా మా నాన్న ఏదో చేశాడని నేను నమ్ముతున్నానత్త. అక్క అలా ఎప్పటికీ కాదు, అక్క బ్లడ్ గ్రూప్లోనే లేదు కరప్షన్ అనేది, అలాంటిది కరప్షన్ అని చెప్పేసి ఇరికించినట్టుగా ఇరికించారు. చూసావా అత్త, ఇరవై నాలుగు గంటల్లో అక్క నిజాయితీగా మళ్ళీ బయటకు వస్తుంది. ఇది బయటకు మేం తీసుకొస్తాం అని చెప్పేసి ధీరజును ప్రేమ తల్లికి భరోసా చెప్తూ ఉంటారు. ఏమోరా, నాకు మొదటి నుంచి అనుమానమే, ఆ కుటుంబంకి ఈ కుటుంబం నాశనం అయిపోయినా ఇష్టమే అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే భాగ్యం అక్కడికి వచ్చి, ఏంటి ఏంటి వదినా ఎందుకట్లా మాట్లాడుతున్నారు? ఎప్పుడైనా తప్పు చేస్తే తప్పే, ఒప్పు చేస్తే ఒప్పే. మీ కోడల్ని పూర్తిగా నమ్మారు. ఓ తెగ సబ్ రిజిస్టర్ అయిపోయినందుకు ఒకటే విరుచుకుపడింది. ఇప్పుడు ఏం జరిగింది మరి? అడ్డంగా అడ్డంగా లంచం తీసుకుంటూ దొరికిపోయింది నర్మద అనంగానే సాగర్కి కచ్చి రే కచ్చి లెగుస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు బా అత్తయ్య గారు? నా భార్య లంచం తీసుకుందని మీరెలా చెప్తారు అని చెప్పి అనగానే, చూడండి బాబు, లంచం తీసుకునే వాళ్ళు లంచం తీసుకుంటారని ముఖం మీద రాసుకోరు బాబు. ఇలాగే పైకి బాగా మాట్లాడతారు, లోపల లోపల బోల్డని చేస్తారు. ఏముంది, ఇలా జాబులో జాయిన్ అయింది, డబ్బులు కళ్ళ చూసింది, ఒక్కసారిగా డబ్బు వచ్చేస్తే మా ఆయన నేను ఏ హనీమూనే వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంకేమైనా కొనుక్కోవచ్చు అని చెప్పి టెంప్ట్ అయిపోయినట్టుంది. అందుకే నర్మద ఎలాంటి పని చేసింది అని చెప్పేసి కావాలని మరి మాట్లాడుతూ ఉంటారు భాగ్యం ఆనందరావు కూడాను. ఇంకా వీళ్ళ జన్మకి మారరు అని చెప్పేసి అనుకుంటూ ధీరజ్ ప్రేమ ముందు అక్కడికి వెళ్దాం పదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా వెంటనే వేదవతి, అరే చిన్నోడా, అరే పెద్దోడా, నర్మదని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మీరే కాపాడాలరా, విడిపించాలరా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు చెప్పాలా, వదిన ఎలా బయటకు వస్తుందో నేను చూస్తాను, వదిన ఏ తప్పు చేయదు, వదిన మ మంచిగా కడిగిన ముత్యంలాగా ఇంటికి వస్తుంది అని చెప్పేసి అంటాడు ధీరజు. ఇంకా అప్పుడే రామచంద్రపురంలో బస్ ఎక్కాలని చెప్పేసి ఎక్కుతున్న రామరాజుకి ఒక్కసారిగా టీవీ చూసి షాక్ అయిపోతాడు. నర్మద లంచంలో పట్టుబడింది అని చెప్పి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, నర్మద అలాంటి మనిషి కాదే, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నా కోడల మీద ఎవరో ఏదో ఇలా అడ్డగోళంగా ఏదో కేసు వేశారు అని చెప్పి ఎంత త్వరగా ఇంటికి వెళ్ళాలని చెప్పి అంత త్వరగా కంగారు పడిపోతూ ఉంటాడు. తీరా ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటే ఇంకా యోగ వేదవతి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమండి అని చెప్పి హాగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఏమైంది బుజ్జమ్మ, ఎందుకట్లా ఏడుస్తున్నావు అనగానే నర్మదా నర్మదా అంటుంది. నర్మదా విషయం నాకు తెలిసింది, నర్మద విషయంలో ఎవరో కావాలని ఇదంతా ప్రయత్నం చేసినట్టున్నారు. అరే తిరుపతి ఏమైందిరా అని చెప్పి అనగానే, తెలీదు బావా, మొత్తం ఐదు నిమిషాల్లో అలా అయిపోయింది అని చెప్పి అనగానే, పదరా పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనగానే ఇంకా తిరుపతి రామరాజు బయటికి రాగానే సేనాపతి అడ్డుగా వచ్చి పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. ఎరా ఇప్పుడు తెలిసిందా నీకు ఏంటి బాధ అంటే? ఇప్పుడు తెలిసిందా ఒకరి జీవితాలతో ఆడుకుంటే ఎలా ఉంటుందన్నది? నీ కంట్లో కన్నీరు చూస్తాన్రా, రోజు రోజుకి నీ పతనం చూడాలని నా కోరిక అని రెచ్చిపోతాడు సేనాపతి. ఏయ్ ఏంట్రా నువ్వు చెప్పేది? నిప్పు నిజంలా నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా నా కోడలు నిర్దోషి అని చెప్పి బయటకు రాగలుగుతుంది. ఇది నువ్వే చేపించావు అని చెప్పి చెప్పుల దండ వేయించే రోజు పక్కనే ఉంది, నాతో పెట్టుకోకు. ఇప్పటి వరకు నా జోలికి మాత్రమే వచ్చావని నేను వదిలేశాను. ఇహ నుంచి నా కుటుంబం జోలికి నా కోడలి జోలికి వచ్చావు కాబట్టి నిన్ను మామూలుగా వదలనా. తల్లి పాలు తాగిన తర్వాత ఉగ్గుపాలతో సహా కక్కిస్తాను, ఏమనుకుంటున్నావో ఏంటో అని చెప్పేసి ఇంకా విరుచుకుపడతాడు రామరాజు. నువ్వేమన్నా చేసుకో, నువ్వు మాత్రం నీ కోడలు నువ్వు నిర్దోషం నిరూపించలేవు, ఆధారాలతో మాత్రం మొత్తం బయటపడింది, ఏమనుకుంటున్నావో అని చెప్పేసి విర్రవీగిపోతాడు సేనాపతి. ఇంకా నువ్వు ఛీ ఆడవాళ్ళతో కూడా ఆటలాడుకునే రకమని ఇప్పుడే తేలిందిరా, ఎందుకురా జన్మ అని చెప్పేసి పద తిరుపతి అని చెప్పి బండి మీద బయలుదేరిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఒకవైపున ప్రేమ సాగర్ కూడా స్టేషన్కి బయలుదేరతారు. ఇంకా వల్లి చందుని చూసారా చూసారా ఎంత ఇదో, అసలు నర్మదా ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు బా బా అని చెప్పనగానే నోర్మోయ్ వల్లి, నర్మద సంగతి నీకు తెలీదా? పూర్తిగా అలా తెలిసి మాట్లాడతావేంటి? అసలు నర్మద అలాంటి క్యారెక్టరా? నీకు ఎప్పుడు అర్థమవుతుంది? ఎంతసేపు బయట వాళ్ళని మెచ్చుకుంటావేంటి? ఇంట్లో నీ తోటి కోడలుగా ఉన్న నర్మద ఎలాంటి క్యారెక్టర్ నీకు అసలు తెలీదా అని చెప్పేసి నిలదీస్తాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.